హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మార్నింగ్ vlog share చేసుకుంటున్నాను, సాటర్డే రోజుది. యాక్చువల్గా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, పనావిడ రావడం స్టార్ట్ చేశారు శుక్రవారం నుంచి అని. యాక్చువల్గా నేను తనకి చెప్పాను అనమాట, నాకు దేవుడి సామానం కూడా కడిగిస్తే ఎక్స్ట్రా పే చేస్తాను అని చెప్పాను అనమాట. ఎందుకు అని అంటే కొంతమంది కడుగుతారు, కొంతమంది కడగరు కదా. మోర్ ఓవర్ దేవుడి సామాన్లు అంటే మ్యాక్సిమం అన్నీ ఇత్తడివి వెండివే ఉంటాయి కదా. ఇత్తడివి అయితే చింతపండు పీతాంబరితో కడగాలి కదా, అందుకని చెప్పేసి అలా అన్నాను. సో ఆవిడ ఒప్పుకున్నారనమాట. అందుకని చెప్పేసి దేవుడి సామాన్లు మంచిగా కడిగిపించుకున్నాను. అలాగే ఇత్తడివి ఇవి ఉన్నాయి కదండి, ఉర్లీలు, పళ్ళెం కూడా ఉంది కదా, అవన్నీ కూడా కడిగిపించాను అనమాట. మంచిగా చింతపండు పీతాంబరి రెండు వేసి కడిగారు. చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో. అలాగే మట్టివి ఉన్నాయి కదండి, టెర్రకోటవి, అవి కూడా కడిగి ఎండలో పెట్టాను అనమాట. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదండి, పూజ చేసుకుంటున్నాను అనమాట ఇంట్లోనే. యాక్చువల్గా నాకు శనివారం అని అంటే మ్యాక్సిమం నేను ఎప్పుడు బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుంటాను అనమాట. లేదు అని అంటే ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంటాను. ఈ రెండు రంగులే వేసుకుంటాను. నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా అంతే. సాటర్డే రోజు ఆఫీస్కి వెళ్ళానంటే కంపల్సరిగా బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకొని వెళ్తాను. అదేంటో నాకు శనివారం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఈ రెండు రంగుల బట్టలే వేసుకుంటాను ఇంట్లో ఉన్న, అంతే అనమాట. లోపలున్న దేవుడికి హారతి ఇచ్చే ముందర తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టి, యాక్చువల్గా అయితే తులసమ్మ దగ్గర ప్రసాదం పెట్టి తులసి కోటకి నీళ్లు పోసి ఒక అగరబత్తి వెలిగిస్తాను అంతే అండి. అక్కడ దీపం అలాంటివి అయితే నేను పెట్టను. ఇదిగో ఇక్కడ దేవుడికి హారతి ఇచ్చేసిన తర్వాత ఇంట్లో పొగేస్తున్నాను అనమాట. నాకు ఒక ఆవిడ మెసేజ్ చేశారండి, ఆవిడకి నేను చాలా thanks చెప్పాలి. తలుపు మూసుకుని మనము పొగేస్తే కనుక నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ ఇంట్లోనే ఉండిపోతాయి. ఎప్పుడు కూడా పొగేసుకుంటే ఇంట్లో తలుపులు తీసే వేసుకోవాలి అని చెప్పేసి అన్నారనమాట. నేను అప్పటి నుంచి అయితే అదే ఫాలో అవుతున్నాను. చాలా చాలా thanks అండి. గాలి చూసారా ఎంత భయంకరంగా ఉందో, చల్లగా ఉంటుందన్నమాట. ఈ గాలి మామూలు చల్లగా ఉండదు. సాంబ్రాణి కడ్డీ వెలిగిస్తాను కదండి, అందులో ఇంకా కొంచెం ఇంట్లో మొన్న నూరాను కదా, ఆ సాంబ్రాణి గుగ్గిలం పొడి వేసి టీవీ దగ్గర కొంచెం పెడతానన్నమాట. ఇల్లు అయితే చాలా మంచిగా సువాసన వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఈ స్మెల్ పీలిస్తే కూడా నాకు ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది అంటే ఏంటో దేవుడు మన ఇంట్లోనే ఉన్నాడా అనే ఫీల్ అయిపోతాను అనమాట.
ఇంకా దేవుడికి దీపం పెట్టుకుని అదంతా అయిన తర్వాత టీ పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఆల్రెడీ పొద్దున్న ఒకసారి తాగాను కాఫీ, మళ్ళీ ఇప్పుడు టీ పెట్టుకుంటున్నాను అన్నమాట. బేసిక్గా నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఒక పక్కన టీయో కాఫీయో తీయగానే ఉంటుంది కదా, అయినా కానీ నేను టీ తాగే ముందర కూడా స్వీట్స్ తినడానికి ఇష్టపడతాను. మోరోవర్ ఈ మధ్యకాలంలో స్వీట్లు అంత ఎక్కువ తినట్లేదులేండి. నిన్న ఒక చోటకి వెళ్ళాను అనమాట, అక్కడి నుంచి తెచ్చును. అవి అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే స్వీట్తో పాటు హాట్ కూడా తెచ్చాను. ఏంటో నాకు స్వీట్ అయిపోయేంత వరకు మనశ్శాంతి ఉండదండి. ఒకవేళ ఇంట్లో కనుక స్వీట్లు ఉంటే ఇదిగో ఇదే అనమాట, తాటి బెల్లంతో చేశారంట, బాగుంది కదా అని చెప్పి తెచ్చాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ నేను ఇది తిన్నప్పుడు అనుకున్నాను గుల్ల శనగపప్పు ఉంటుంది కదా దాంతో చేసి పల్లీలు అంటున్నారేంటా అనుకున్నానండి. ఎందుకంటే పల్లీలు కూడా చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. అదేంటి ఇంత చిన్నగా ఉన్నాయని అనుకున్న తర్వాత క్లియర్గా చూసిన తర్వాత ఇంకా ఇది తిన్నా కానీ నేను టీ కంపల్సరీగా తాగుతానండి. రెండు తీయగా ఉన్నా అలాగే తాగుతాను అనమాట. సో ఇంకా టీవీ దగ్గరికి వెళ్ళి ఇంక ఇదే పని కదండి, శనివారం అయ్యింది అని అంటే కంపల్సరీగా ఎక్కువ టీవీ లేదు నిద్ర లేదు అని అంటే ఈ మధ్యన బయటకి షూటింగ్స్కి కూడా ఎక్కడికి వెళ్ళట్లేదండి. అది తినటం అయిపోయిన తర్వాత ఇంకా టీ తాగుతున్నాను అనమాట. టీ తాగుతా తాగుతానే ఈ మధ్యన మీకు ఎవరికన్నా ఈ అలవాటు ఉందా నాకు చెప్పండి. చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు చదువు అని అంటే టీవీ చూడడానికి వెళ్తాము అని అనేవాళ్ళము. అప్పుడు నిద్ర వచ్చేది కాదు, చదువుకోమంటే నిద్ర వచ్చేది. కానీ ఇప్పుడు టీవీ చూడడం అంటే కూడా నిద్ర వస్తుంది. నాకు అదే ఆలోచన అనమాట. మీకు?
హలో అండి, వివర్స్ అండ్ క్రాఫ్ట్స్ అని ఒక ఎగ్జిబిషన్ నడుస్తుంది. ఇది సత్యసాయి నిగమం శ్రీనగర్ కాలనీలో ఉంటది అనమాట. ఇదిగో ఇదే నలిపేసాను బాగా. ఇదిగో నేను ఒక టాప్ తీసుకున్నాను, టాప్ అండ్ బాటమ్ తీసుకున్నాను అనమాట. 1000 రూపీస్ అయింది. అది చాలా అంటే చాలా బాగుంటాయి, కాటన్ మెటీరియల్. ఇది బాటమ్ అండి, ఇది పలాజో. అసలు నాకు ఎంత బాగా నచ్చిందో. బ్లాక్ అని కనిపిస్తుంది కదా, కానీ ఇది బ్లాక్ కాదు, డార్క్ కాఫీ కలర్ అనమాట. దీనికి జిప్స్ కూడా ఉన్నాయి చూడండి, జిప్పులు, దీనికి పాకెట్లు, అబ్బో చాలా తతంగం ఉందన్నమాట. నార్మల్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి, కానీ ప్యాంట్స్ కంటే కొంచెం పలాజోలే ఎక్కువ ఫ్రీగా ఉంటాయి కదా అని చెప్పి పలాజోస్ తీసుకున్నాను అనమాట. ఇది ఒకటే తీసుకున్నాను, కానీ భలే సెట్ అయిందండి నాకైతే. నేను యాక్చువల్గా కొత్త బట్టలు ఇలా డైరెక్ట్ వేసుకోను, నేను వాష్ చేసిన తర్వాత వేసుకుంటాను అనమాట. టాప్ వచ్చి ఇదిగో ఇదనమాట. చెప్పాను కదా ఇది డార్క్ బ్లాక్ లాగా కనిపిస్తుంది, కానీ డార్క్ కాఫీ కలర్ అనమాట. లైట్లోకి వెళ్ళి చూస్తే కాఫీ కలర్ లాగానే కనిపిస్తుంది మనకి. ఇదిగో బ్యాక్ అయితే ఇలా ఉంది కదండి, కానీ ఫ్రంట్ అయితే ఇలా ఉంటది అనమాట.
చాలా అంటే చాలా బాగుంది. ఇది బాతిక్ ప్రింట్. నేను ఇది ఇలాంటిదే సేమ్ కళాక్షేత్ర అని చెప్పి ఏఎస్ రావు నగర్లో ఎగ్జిబిషన్లో 500కి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది 650 చెప్పారు, నా సైజు 500కి అడిగాను, ఇచ్చారు. అదేంటి అని అంటే స్లీవ్స్ ఇక్కడ వరకే ఉంటాయి అనమాట. ఇది కట్ చేసుకున్నా కానీ బాగోదు, ఎందుకంటే దీనికి అంచు వచ్చింది కదా. సో 3/4 స్లీవ్స్ వచ్చినాయి. భలే ఉంది కుర్తీ అయితే, చాలా బాగా నచ్చింది. నేను వేసుకున్నప్పుడు చూపిస్తానండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇదైతే 25th వరకు ఉంటుంది. ప్యూర్ మెటీరియల్స్ ఉంటాయి అక్కడ. ఇది ఆల్ ఇండియా, అంటే మనకి ఎక్కడైతే వేవర్స్ ఉంటారో చీరాల, మంగళగిరి మనోళ్ళు కూడా ఉన్నారనమాట. ఆల్ ఇండియాలో బనారస్, చందేరి, ఉప్పాడ, కోట అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. ఒరిజినల్ ప్యూర్ మెటీరియల్స్ ఉంటాయి. థౌజండ్స్లో ఉన్నాయి, 29,000, 7,000 అలా థౌజండ్స్లో ఉన్నాయి అన్నమాట. ప్యూర్ కాబట్టి భలే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళండి. ఇది సత్యసాయి నిగమం శ్రీనగర్ కాలనీలో, మనకి గూగుల్ మ్యాప్లో కూడా దొరుకుతుంది. ఇది 25th ఈ మంత్, అంటే క్రిస్మస్ రోజుకి లాస్ట్ అయిపోతుంది అనమాట. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి వెళ్ళండి.
అదే సత్యసాయి నిగమంలో ఇగో ఈ చకోడీలు అవి తీసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే భలే ఉన్నాయి. ప్యాకెట్లు ఇప్పి ఇలాగే పెట్టాము. ఇది కుర్కురేలాగా ఉంది కదండి, టేస్ట్ కూడా అలాగే ఉంది. టమాటాతో చేస్తారంట. ఇది వచ్చి చకోడీలు అనమాట, భలే ఉన్నాయి. ఇదైతే టమాటాలతో చేసేది భలే ఉంది, తీయ తీయగా కారం కారంగా అలా ఉందన్నమాట. ఇది వచ్చి కురుకురే షేపే, మరి ఎలా చేశారో. ఇదేంటో తెలుసా? తాటి బెల్లంతో చేసిన వేరుశనగ పప్పచ్చు.
పూజ అయిన తర్వాత టీ పెట్టుకున్న ముందర తిన్నది ఇదేనండి. తాటి బెల్లంతో చేశారనమాట. తాటి బెల్లం కొంచెం హెల్తీ కదండి నార్మల్ దానికంటే కూడా. ఇంకా ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత ఉర్లీలన్నీ ఫిల్ చేశాను, వాటిని ఉర్లీల్లో పువ్వులు వేసాను, బట్టలు ఆరేసాను, గిన్నెలు సర్దాను, చాలా పనులు చేశాను అనమాట. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నిన్న వదిలేసాను కదండి బట్టలు, ఆ బట్టలు మడత పెడతానికి వచ్చాను అనమాట. యాక్చువల్గా ఈ బట్టలు మంచం మీద లేవు, కుర్చీలో వేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా అప్పటికప్పుడు మడత పెట్టేసి లోపల పెట్టేద్దామని చెప్పేసి మళ్ళీ మంచం మీదకి తెచ్చేసాను అనమాట. నిన్న పొద్దున్న మడత పెడతాం మానేసిన బట్టలు ఈరోజు సాయంత్రానికి అయినాయండి, అంటే శనివారం సాయంత్రానికి అయినాయి అనమాట.
ఇదేనండి, ఇలా నడుస్తూ ఉంటుంది డే అనేది. చాలా చాలా బిజీగా అవుతుంది అనమాట. దట్టు ఎంప్లాయీస్కి అయితే ఇంకా బిజీ అవుతుంది అని నేను అనుకుంటాను. ఫైనల్గా అయితే అన్నీ మడత పెట్టేసి సర్దేశాను అనమాట. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్, టేక్ కేర్.